Telugu రాష్ట్రాల్లో సినిమా టికెట్ల ధరల పెంపుకు అడ్డు అదుపు లేకుండా పోతుందని ప్రేక్షకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు విషయం ఏంటంటే, ఒకటే సినిమాకు రెండు రాష్ట్రాల్లో వేరువేరు టికెట్ల రేట్లు నిర్ణయించడం విమర్శలకు దారితీస్తుంది. రజనీకాంత్ నటించిన తమిళ సినిమా కూలీకి చెన్నై మల్టీప్లెక్స్లో టికెట్ ధర నూట ఎనభై మూడు ఉండగా, అదే కూలీ సినిమాకు హైదరాబాద్ మల్టీప్లెక్స్లో టికెట్ ధర నాలుగు వందల యాభై మూడుగా నిర్ణయించడం గమనార్హం. వార్ టూకు హిందీ వెర్షన్కు రెండు వందల యాభై టికెట్ ధరను నిర్ణయించగా, తెలుగు వార్ టూ వెర్షన్కు నాలుగు వందల రూపాయలుగా నిర్ణయించారని అంటున్నారు. ఇలా సినిమాలపై ఉన్న క్రేజ్ని నిర్మాతలు క్యాష్ చేసుకుంటున్నారని, సాధారణ ప్రజల జేబులకు చిల్లులు పెడుతున్నారని నెట్టింట్లో తీవ్ర విమర్శలు కురిపిస్తున్నారు నెటిజన్స్. వార్ టూ హిందీ చిత్రం కాగా కూలీ తమిళ మూవీ. అయితే ఈ రెండు పాన్ ఇండియా ప్రాజెక్టులు కావడంతో తెలుగులోనూ డబ్ చేసి విడుదల చేస్తున్నారు. ఇవి భారీ చిత్రాలు కావడంతో తెలుగు రాష్ట్రాల్లో టికెట్ల ధరలు పెంచుకునేందుకు ప్రభుత్వాలు అనుమతి ఇచ్చాయి. కూలీ చిత్రానికి సంబంధించి తమిళనాడు రాజధాని చెన్నైతో పోలిస్తే హైదరాబాద్లోని టికెట్ ధరలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. చెన్నైలోని పీవీఆర్ మల్టీప్లెక్స్లో టికెట్ నూట ఎనభై మూడు రూపాయలు ఉంటే, అదే హైదరాబాద్ పీవీఆర్లో ఏకంగా నాలుగు వందల యాభై మూడు రూపాయలుగా చూపిస్తుంది. అంటే దాదాపు మూడు రెట్లు ఎక్కువ. సింగిల్ స్క్రీన్ విషయంలో రెండు నగరాల మధ్య తేడా భారీగా కనిపిస్తుంది. అటు వార్ టూ టికెట్లు కూడా ముంబై కంటే హైదరాబాద్లోనే ఎక్కువగా ఉన్నాయి. ఇటీవల పెద్ద సినిమాలకు టికెట్ల ధరలు పెంచుకునేందుకు రెండు తెలుగు రాష్ట్రాలు అనుమతులు ఇస్తున్నాయి. దానికి తోడు నిర్మాతలు ప్రీమియర్ షోల పేరుతో ప్రేక్షకుల నుంచి దారుణంగా దోచేస్తున్నారు. అయితే తెలుగు సినిమాలకు పెంచిన మన హీరోలే కదా అని ప్రేక్షకులు ఎంత ఖర్చైనా పెట్టుకొని చూస్తున్నారు. ఇది చాలదన్నట్లు ఇప్పుడు డబ్బింగ్ చిత్రాలకు కూడా ధరలు పెంచేస్తే మధ్యతరగతి వాళ్ళు సినిమా చూడొద్దా అని ప్రేక్షకులు నిలదీస్తున్నారు. కూలీ, వార్ టూ చిత్రాలకు టికెట్ల ధరలు పెంచడంపై అటు సోషల్ మీడియాలోనూ ట్రోలింగ్ నడుస్తుంది. అసలు డబ్బింగ్ చిత్రాలకు హైక్ ఎందుకు ఇస్తున్నారని నేటిజన్లు విమర్శలు కురిపిస్తున్నారు. ఇక్కడ ఒక విషయం పైకి తెరపైకి వస్తుంది. అదేంటంటే, జగన్ హయాంలో ఏ సినిమా అయినా సరే వంద రూపాయలకి మించి టికెట్ ధర ఉండేది కాదు. ఇప్పుడు ప్రభుత్వాలు మారాయి, ఆఖరికి టికెట్ రేట్లలో కూడా భారీ తేడాలు వచ్చాయని నేటిజన్స్ సోషల్ మీడియా వేదికగా నిలదీస్తున్నారు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.